హాయ్, అందరూ బాగున్నారా? నేను మీ శోభన్ రాజ్. మీరు చూస్తున్నారు sobhan vox channel. రాత్రి భోజనాలు పూర్తయిన తర్వాత ఒక టీచర్ ఆమె విద్యార్థులు రాసిన వ్యాసరచన పేపర్లని దిద్దడం ప్రారంభించింది. ఆమె ఇద్దరు పిల్లలు పడుకున్నారు. భర్త సోఫాలో కూర్చొని తన స్మార్ట్ ఫోన్లో క్యాండీ క్రష్ ఆటలో లీనమై ఉన్నాడు. అన్ని పేపర్లు దిద్దడం పూర్తి చేసిన ఆవిడ చివరి పేపర్ దిద్దుతుండగా తన కళ్ళ నుండి కన్నీరు దారలుగా పేపర్పై పడుతున్నాయి. ఆ టీచర్ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉండిపోయింది. ఆ ఏడుపు శబ్దం విని భర్త తల తిప్పి చూసి ఆశ్చర్యపోయాడు. ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? అసలు ఏం జరిగింది అని టెన్షన్ పడుతూ అడిగాడు. నిన్న నా థర్డ్ స్టాండర్డ్ క్లాస్ విద్యార్థులకు హోంవర్క్ ఇచ్చాను. మీరు ఏం కావాలనుకుంటున్నారు అనే అంశంపై ఏదైనా సొంతంగా రాసుకుని రమ్మన్నాను. అయితే దానికెందుకు ఏడవడం అన్నాడు తన భర్త. ఇదిగో ఈ చివరి పేపర్ దిద్దామని చదువుతుంటే ఏడుపును ఆపుకోవడం నా వల్ల కావడం లేదు. భర్త ఆసక్తిగా అంత ఏడిపించే విధంగా ఏం రాశాడు? హెడ్డింగ్ ఇలా పెట్టాడు: నేను స్మార్ట్ ఫోన్ అవ్వాలని నా కోరిక. అమ్మ నాన్నలు స్మార్ట్ ఫోన్ను చాలా ప్రేమిస్తారు. వాళ్ళు స్మార్ట్ ఫోన్ను చాలా కేర్గా, జాగ్రత్తగా, ఇష్టంగా చూసుకుంటారు. నాకన్నా ఎక్కువగా మరీ చూసుకుంటారు. నాన్న ఆఫీస్ నుంచి అలసటతో రాగానే నేను వెళ్ళి నవ్వుతూ కబుర్లు చెప్పి తనని రిలాక్స్ చేద్దాం అనుకుంటాను. కానీ ఇప్పుడే వచ్చా, నన్ను తినేయకు ఆగు అని ఫోన్ చూసుకుంటూ ఉంటారు. అతనికి స్మార్ట్ ఫోన్ రిలాక్స్ని ఇస్తుంది నాకంటే. నాన్నకి స్మార్ట్ ఫోన్ చూడడానికి సమయం ఉంటుంది, కానీ నా కోసం లేదు. ఎందుకంటే నాతో ఆడుకోవడం మా నాన్నకి రిలాక్స్ని ఇవ్వటం లేదు. అమ్మ నాన్నలు ముఖ్యమైన పనుల్లో ఉన్నప్పుడు కూడా స్మార్ట్ ఫోన్ రింగ్ అవుతుంటే 1-2 రింగులు వచ్చేలోపే వాళ్ళు ఫోన్ చేతిలోకి తీసుకొని గంటల తరబడి మాట్లాడతారు. కానీ నేను ఎన్నిసార్లు పిలిచినా పనిలో ఉన్నానని కసిరేస్తారు. దానికిచ్చే ప్రిఫరెన్స్ నాకు ఇవ్వనే ఇవ్వరు. నేను ఏడుస్తూ ఉంటే కూడా వాళ్ళు నాతో కాకుండా స్మార్ట్ ఫోన్తో గడుపుతుంటారు. వాడు దేనికి ఏడుస్తున్నాడు చూడని ఒకరికొకరు వంతులు వేసుకుంటారే తప్ప నన్ను పట్టించుకోరు. వాళ్ళు నాతో కన్నా స్మార్ట్ ఫోన్తో ఆడుకోవడానికి, ఎక్కువసేపు గడపడానికి ఎక్కువ ఇష్టపడతారు. వాళ్ళు తమ స్మార్ట్ ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు నేనేం చెప్పినా వినిపించుకోరు. అది నాకు ఎంతో ముఖ్యమైన విషయమైనా సరే. అదే ఒకవేళ నాతో మాట్లాడుతున్నప్పుడు ఫోన్ రింగ్ అయితే చాలు, నేను చెప్పింది పక్కన పెట్టి వెంటనే ఫోన్లోకి జారుకుంటారు. అమ్మా నాన్నలు స్మార్ట్ ఫోన్ని కేర్గా చూసుకుంటారు. ఎప్పుడూ తనతోనే ఉంచుకుంటారు. దానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. దాన్ని చాలా ఇష్టపడతారు. దానితో రిలాక్స్ అవుతుంటారు. దానికి తమ ఖాళీ సమయాన్ని మొత్తం కేటాయిస్తారు.
నాకొచ్చే మార్కులు మర్చిపోతారు. స్కూల్కి ఆటో లేటుగా వచ్చే సంగతి మర్చిపోతారు. బయటికి వెళ్ళేటప్పుడు నేను ఏదైనా తెమ్మన్నా అవి మర్చిపోతారు. కానీ ఎక్కడికి వెళ్ళినా ఫోన్ మాత్రం మర్చిపోరు. నేను ఒకరోజు మాట్లాడకపోయినా బాధపడరు. కానీ స్మార్ట్ ఫోన్ కాస్త ఛార్జింగ్ తగ్గినా, ఒక గంట పని చేయకపోయినా చాలా కంగారు పడిపోతారు. ఎంతో హడావిడి చేస్తారు. రాత్రి పడుకున్నప్పుడు కూడా పక్కనే ఉంచుకుంటారు. ఉదయం లేవగానే దాన్నే చేతిలోకి తీసుకుంటారు. రాత్రి పడుకునేటప్పుడు వాళ్ళ చేతులు నన్ను జోకొడతాయి అనుకుంటే స్మార్ట్ ఫోన్ పట్టుకోవడంలో బిజీ అయిపోతారు. పోనీలే అవే చేతులు తెల్లారి తల నిమిరి నిద్రలేపుతాయనుకుంటే వాళ్ళు కళ్ళు పులిమి నిద్రలేచిన వెంటనే మాకంటే ముందు ఫోన్ ముఖమే చూస్తారు. కాబట్టి నా కోరిక ఏమిటంటే నేను అమ్మా నాన్న చేతిలో ఉండే స్మార్ట్ ఫోన్ కావాలనుకుంటున్నాను. భార్య చదువుతుంటే విన్న భర్తకు మనసంతా పిండేసినట్లయిపోయింది. అతని కళ్ళలో కూడా కొంచెం కొంచెంగా నీళ్లు తిరుగుతున్నాయి. ఎవరు రాశారు ఇది? అడిగాడు భార్యని. ఇంకెవరు, మన కొడుకే అంది భార్య కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ. మిత్రులారా, వస్తువులను అవసరం మేరకు ఉపయోగించుకోవాలి. అవి ఎక్కడైనా దొరుకుతాయి. కానీ బంధాలు అటువంటివి కావు. ఆ బంధాలను ప్రేమించాలి. అవసరమైతే కంటికి రెప్పలా కాపాడుకోవాలి. వస్తువులను ప్రేమించడం మొదలు పెడుతూ ఉంటే క్రమంగా అసలైన బంధాలు కనుమరుగైపోతాయి. ప్రతి ఇంట్లో ఇది నిజంగా జరుగుతున్న కథే. కాబట్టి ఇలాంటి కథలో తల్లిదండ్రులు మీరు కాకండి. దయచేసి ఆలోచించండి. మీ బంధాలే మీ జీవితానికి అందం, ఆనందం. Thank you, thank you very much.